చండ్రుగొండ మండలం శ్రీరాంపురం గ్రామంలో సోమవారం రాత్రి అయ్యప్ప స్వాములు పడిపూజ మహోత్సవ కార్యక్రమానికి అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా పడిపూజ మహోత్సవ కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యేని అయ్యప్ప స్వాములు శాలువాలతో సన్మానించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే జారే ఆదినారాయణ అయ్యప్ప పాటలు పాడి తన భక్తిని చాటుకున్నారు.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. వైభవంగా జరుగుతున్నటువంటి మహా అద్భుతలు సాధారణంగా పేరు పేరున ప్రత్యేకమైన అదృష్టంగా భావిస్తా ఉన్నా. నేను నేను గత సంవత్సరం ఒక పడి పూజ మహోత్సవ కార్యక్రమానికి హాజరైనప్పుడు నాకు ఒక్క అవకాశం.